నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. సద్దుల బతుకమ్మ ఏ రోజు అన్న దాని మీద మళ్ళా పెద్ద పంచాదే నడుస్తుంది కదా. కొందరేమో 29వ తారీఖు సోమవారమే అంటే, లేదు 30 తారీఖు అని ఇంకొంతమంది అంటున్నారు. హైదరాబాద్ నుంచి ఏడికి పోవాలన్నా ఎంజీబీఎస్ బస్ స్టాండ్కు పోవాల్సిందే. కానీ for the first time in history దయచేసి ఎటన పోయేటందుకు ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి అయితే రాకుండ్రని ఆర్టీసోళ్ళే బస్ స్టాండ్ను బంద్ పెట్టించిర్రు. పండుగ సెలవుల రద్దీ అనుకునేరు గిట్ట, కాదు కాదు, పండుగ సెలవులకు వరద లెక్క రావాల్సిన ప్యాసింజర్ల జాగల నిజంగా వరదే వచ్చి బస్ స్టాండును కబ్జా పెట్టింది. హైదరాబాద్లో మూసీ నదికి పూనకాలొచ్చినట్టే వరద రఫ్ఫునొచ్చింది. ఇక చూడుర్రి, పట్నంలో మూసీ ఒడ్డు మీద ఉన్న వాళ్ళ గోసలు ఎట్లున్నాయో.
హైదరాబాద్లో ఎంజీబీఎస్ కుదనం చూడురి ఎట్లున్నదో. దసరా సెలవులకు ఊర్లకు పోయేటందుకు జనాలు బస్టాండ్కు వరదలు ఎక్కువస్తారు అనుకుంటే నిజంగా వరదే వచ్చి బస్టాండును ముంచింది కదా. తెల్లారి వరద ఎక్కువయ్యే వరకు ఆఫీసర్లు బస్టాండ్ను బంద్ పెట్టించిర్రు. కరీంనగర్, నిజామాబాదు, ఆదిలాబాద్ దిక్కు పోయేటోళ్ళంతా సికింద్రాబాద్ జేబీఎస్కించి పోర్రని చెప్పి బస్సులను అట్నుంచి అటే నడిపించిర్రు. ఇక ఇటు విజయవాడ, నల్గొండ దిక్కు పోయేటోళ్ళంతా ఎల్బీనగర్ కాడికి వెళ్ళి పోమని చెప్పిర్రు. వరంగల్ దిక్కు పోయేటోళ్ళంతా ఉప్పల్ కాడికి వెళ్ళి పోమన్నారు. ఇక పురాణా పూల్ దిక్కున్న బస్తీలన్నీ మూసిల్లే మునకలేసినాయి. ఇండ్లు కార్లు మొత్తం ఏడి కాడ ఆగమాగమైనాయి. సుల్తాన్ కులీ కుతుబ్ షా కట్టించిన బ్రిడ్జి దాకేటట్టు పోయింది వరద. ఇండ్లకు నీళ్ళొచ్చే వరకు జనాలు కట్టుబట్టలతోటి బయటపడ్డారు. పురానాపూల్ శివాలయం కాడనే ఉంటున్న అయ్యగారి కుటుంబం అంతా వరదల చిక్కుతే ఆగో హైడ్రా వాళ్ళకు చెప్పంగానే హైడ్రాలిక్ క్రేన్ తెప్పించి వాళ్ళని ఇట్లా బయటకు తీసుకొచ్చిర్రు. ఇగో గీ షింటు కుక్క గాని సాహసం చూడురి, పాపం గుడికాడుండే కుక్క వరదల చిక్కింది. వరదకి ఎదురీదుకుంటా దాని ప్రాణాలు కాపాడుకునేటందుకు ఎట్లా దండ్లాడింది ఏం కథ. షబ్బాష్రా షింటు, మొత్తానికైతే వరదకి ఎదురీది గుళ్ళకైతే చేరిండు పో. ఇట్లా షింటుగాని లెక్క వరదల చిక్కిన జీవాలను కాపాడేటందుకు హైదరాబాద్లో జీవాలను కాపాడే ఎన్జిఓ సంఘమోళ్ళు మస్తు తిప్పలు పడుతున్నారట. ఇక నిన్న ఇయ్యాల వరదల చిక్కిన శానా కుక్కలను కాపాడిరట. ఇక ఓల్డ్ సిటీలో మూసీ కథ అట్లుంటే ఇక హైటెక్ సిటీకి పోయే తొవ్వల నార్సింగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ కాన్న అయితే కట్టదెంచుకున్నట్టే వారింది. సర్వీస్ రోడ్ను బంద్ పెట్టించారు ఆఫీసర్లు. ఇటు లంగర్హౌస్ కాడున్న బాపు ఘాట్ల కూడా నిలువెల్లోతు నీళ్ళు వచ్చినాయి.
ఈ నడుమ మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితోటి ఏదైనా మనం సొంతంగా చేసుకోవాలని స్వయం సమృద్ధి సాధించే దిశగా ముందడుగేస్తుర్రు. మాల్ అంగట్లో కొనుక్కుంటే పైసలు ఖర్చు అవుతున్నాయని ఇంటి పెరట్లనే ప్రయోగాత్మకంగా గంజాయి చెట్లు సాగు చేసి ఆదర్శంగా నిలుస్తున్నారు గిట్లా.
ఆహా, బంతిపూల చెట్ల లెక్కనే ఎంత మంచిగున్నాయి చెట్లు, ఏపుగా పెరిగినాయి కదా. యూరియా డిఏపి బాగానే వేసి పెంచినట్టున్నారు అనుకునేరు. ఏ ఎరువులేసి పెంచింది లేదు, పురుగు మందులు కొట్టింది లేదు, సహజ సిద్ధంగా వండించిన గంజాయి చెట్లివి. సంగారెడ్డి జిల్లా ఐడిఏ బొల్లారం కాడ బర్మాలాల్ అనేటోడు ఇంటి ముంగట్నే పూల చెట్లు పెంచినట్టు పెంచుతున్న గంజాయి చెట్లివి. బండి మీద పోతుంటే పోలీసు వాళ్ళు చెకింగ్ చేసినప్పుడు గంజాయితోటి దొరికిండట. ఇక వాని ఇంటికి పోయి చెకింగ్ చేస్తే ఇంటికాడ మంచిగా పెరట్ల కూరగాయలు పూల చెట్లు పెంచినట్టు గంజాయి చెట్లను పెంచుతున్నాడు. 19 చెట్లు కానొస్తే వాటిని ఏడికాడ వీకి పడేసి బద్మాషోని మీద కేసు రాసిర్రు పోలీసు వాళ్ళు. ఇదివరకోసారి గిట్లనే గంజాయితోటి దొరికితే షెర్లపల్లి కాడ కూడా కేసు అయిందట వీని మీద. అయినా కూడా బుద్ధి పోనిచ్చుకోక మళ్ళా గదే దందా చేస్తున్నాడట. ఇక వీని ఆదర్శ పంటల పెంపకం అట్లున్నదా? కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా కెరమేరి మండలం ఇందాపూర్ కాడుండే పోషెట్టి అనేటోడు చూడురి ఎంత పొడుగు గంజాయి చెట్లను పెంచుతున్నాడో. పత్తి చేన్ల అంతర పంటగా గంజాయి సాగు చేసి ఎవ్వరు చేయని తీర్ల ప్రయోగం చేసిండు. అయితే ఊరోళ్ళకు తెలిస్తే ఊకుంటారు, పోలీసు వాళ్ళకు ఉప్పందిచ్చిర్రు. ఇక వాళ్ళు పోయి చూస్తే 130 గంజాయి చెట్లు కానొచ్చినాయి. అన్నిటినీ ఏడికాడ గడ్డి వీకినట్టు వీకేసి కుప్పేసిరిట్లా. గంజాయి మొక్కల సాగు, చీడపీడల నివారణ అన్న ముచ్చట్లన్నీ స్టేషన్లో చెప్పుకుందాం పారాబాయ్ అని చెప్పి కేసు పెట్టి లోపలికి తీసుకపోయారట. చూస్తున్నారా, ఎవరి తిండి వాళ్ళే సంపాదించుకోవాలన్న స్ఫూర్తితోటి నేను కొట్టే గంజాయిని నేనే వండించుకుంటా అని ఆత్మనిర్భరంతో ఆలోచన చేసి ఎట్లా స్వయం సమృద్ధి సాధిస్తున్నారో నేటి తరం యువత.
అప్పిచ్చువాడు వైద్యుడు అంటారు నిజమే, కానీ అవసరం ఉంది కదా అని అచ్చినోంతాన అడ్డికి పావుసేరు గుంజుతుంటారు కొంతమంది. 1,00,000 రూపాయలకు 5 రూపాయల మిత్తి, 10 రూపాయల మిత్తి కూడా వసూలు చేస్తుంటారు. అప్పుగట్టుడు జర అటు ఇటు అయితే ఇజ్జత్ తీసి పెంట కుప్ప మీద వేస్తారు. అంతంత వడ్డీలకు తెస్తే అసలేనాడు తీరుతుంది? వాళ్ళ జీవితం అంతా వడ్డీ కట్టేదానికే చాలుతుంది. అగో అట్లా అడ్డగోలు వడ్డీల దందా చేసి జనాల నడ్డిరగొడుతున్న వాళ్ళ భర్తం బట్టే పని ముంగటేసుకున్నాడు గీడొక ఎస్పీ సారు.
ఆదిలాబాద్ జిల్లాలో అధిక వడ్డీలకు ఫైనాన్స్ దందాలు చేసేటోళ్ళకి ఇవాళ కాలరాత్రి చేసిండు కదా ఎస్పీ అఖిల్ మహాజన్ సారు. ఒక్కటేసారి 43 స్పెషల్ బ్యాచ్లను పంపించి జిల్లా అంతటా 13 మండలాలల్లా ఏకకాలంలో ఫైనాన్స్ దందాలు చేసేటోళ్ళ ఇండ్ల మీద రైడింగు చేపించిండు.
పొద్దున లేచే వరకే వాకిట్లల్లా పోలీసులు ఉండే వరకు ఫైనాన్స్ దందాలు చేసేటోళ్లకు పంటి కింద రాయి పడ్డట్టు అయిపోయింది. ఫైనాన్స్ దందాలు ఎట్లా చేస్తున్నారు, ఎంత వడ్డీ వసూలు చేస్తున్నారు, రూల్ ప్రకారమే దందాలు నడిపిస్తున్నారా, అక్కరున్నదని వచ్చిన వాళ్ళ తానే అడ్డగోలుగా వడ్డీలు నలుస్తురా ఏందన్నది మొత్తం లెక్కల బుక్కులు బయటేపిచ్చిర్రు. ప్రామిసరీ నోట్లు, గ్యారంటీ చెక్కులు, కుదబెట్టుకున్న పాస్బుక్కులు, బాండ్ పేపర్లు, సేల్ డీడ్లు అన్ని చెకింగులు చేసిర్రు. చక్కగా లేదని ఎరకబట్టిన వాళ్ళ తాన అవన్నీ సీజ్ చేసిర్రు. మొత్తం 13 మండలాల్లో 18 మంది మీద కేసులు రాసిర్రు. ఇక నార్నూరు మండలంలో ఒక ఆయన బంగారం కుదబెట్టుకుని అప్పులు ఇచ్చి అడ్డగోలుగా వడ్డీ వసూలు చేస్తున్నాడని తెలిసి ఇక ఆయన దగ్గర బంగారం దొరకబట్టి సీజ్ చేసిర్రు. ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి వడ్డీ వ్యాపారస్తుల మీద రైడింగులు చేస్తున్నారు అనే వరకు ఎక్కడో అక్కడ గప్చుప్ అన్నట్టే సైలెంట్ అయిపోయారు. వడ్డీ వ్యాపారం ధర్మంగా ఉండాలి కానీ అక్కరున్నదని వచ్చిర్రు కదని అడ్డగోలుగా దోసుకుందామని చూస్తే మాత్రం ఊకోమని వార్నింగ్ ఇచ్చిండు ఎస్పీ అఖిల్ సారు.
వానలు సల్లగుండా ఏం వానలమ్మా, గడిషేపు ఏదో రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాడు వానదేవుడు. మళ్ళా మాపటిల్లు కాగానే డ్యూటీకి ఎక్కుతుండు. మహారాష్ట్ర నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఈ వానలు పబ్లిక్ను ఆగం పట్టిస్తున్నాయి. ఎన్నడు చూడని వరదలు వస్తున్నాయి. ఎత్తు మీద ఉన్నాం ఏం కాదనుకునేటోళ్ళ ఇండ్లు కూడా మస్తు మునిగిపోవచ్చే. పాపం కట్టుబట్టలతోటి జనాలు ఇండ్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు మోపైనాయి వల్ల.
మూడొద్దుల సంధి ముసురిడుస్తలేదు కదా, మునుంబెట్టి వానలు సంపడు చంపే వరకు ఏడి కాడ చెరువులు అలుగులు వారుతున్నాయి, మత్తలు దుంకుతున్నాయి. ఇక పట్నంలో సింగారం ఎట్లున్నదో చూస్తూనే ఉంటిమి. మూసీకైతే 30 ఏండ్లల్లా ఎన్నడు రాని వరదలు వచ్చినాయి. శంకర్పల్లి దిక్కైతే రోడ్లు మునిగినాయి, చేను చిలకలు వరద పాలైనాయి ఇట్లా. ఇక సంగారెడ్డి జిల్లా కొండాపూరు మండలం తొగరపల్లె దిక్కు రాత్రి అంతా కుండపోత పోసే వరకు ఇండ్లు కూడా చెరువులు అయిపోయినాయి. పిల్లా జల్లను పట్టుకొని రాత్రి అంతా బిక్కు బిక్కు అనుకుంటా జనం అంతా జాగారం చేసిరు.
కరెంటు లేదు, పిల్లలు అయితే తెల్లారిందాక ఇట్లా దేవునికి మొక్కిన ఉరుముడు మెరుచుడు. భగవంతా దేవుడా దేవుడా, వర్షాలన్నీ మా ఇంట్లోకి రావటే.
చెరువు అవతల 9 కుటుంబాలలో 40 మంది చిక్కుకున్నారని మతలావు రాగానే టీజీఐఐసి చైర్మన్ నిర్మల మేడం ఊర్లోకి పోయి భరోసానిచ్చింది. ఇక ఆఫీసర్లతోటి మాట్లాడి పడవలు తెప్పించింది. ఇక చెరువు అవతలున్న పబ్లిక్ను చెరువు దాటించి ట్రాక్టర్లల్లా వాళ్ళందరినీ సంగారెడ్డి జెడ్పీ హాల్లో పెట్టిన వరద బాధితుల సంరక్షణ కేంద్రంలోకి తరలిచ్చిరట.
ఒక 9 కుటుంబాలు ఉండిపోవడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మరి ఫుడ్ కానీ ఇంకేది అవసరం ఉన్నా కానీ అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చూస్తున్నారు.
ఇక ఇటు ఏడుపాయల దుర్గమ్మ గుడి ముంగట చూడ రాదురి మంజీరా ఎట్లా ఉగ్రరూపం ఎత్తిందో. సింగూరు నుంచి నీళ్లు ఇడిచిపెట్టే వరకు మంజీరాకు మస్తు వరదొచ్చింది. ఏడుపాయల దిక్కు ఎవ్వరు రావద్దని ఆఫీసర్లు వార్నింగ్ ఇస్తున్నారు. ఇక జయశంకర్ భూపాలపల్లి, మాముత్తారం, ములుగుపల్లి, అంకుశాపూర్ నడుమ కలవట్టు మీదకెళ్ళి వరదల బైకుతోటి దాటుదామని చూసిన బండైనా బండితో సహా నీళ్ళల్లో ఇట్లా కొట్టుకపోయిండు. వరద ఉన్నప్పుడు రావద్దంటే ఎందుకు వచ్చినవయా అనుకుంటే ఇక ఒడ్డు మీద ఉన్నోళ్ళు ఎట్లనో గట్ల ఆయననైతే కాపాడిర్రు. బండి మాత్రం వరదార్పణం అయిపోయింది. ఏహే ఏమవుతుందని ఎచ్చులకు పోతే ఇగో గిట్లనే అవుతుంది.
పోయిండ్రా.
అటు ఆంధ్రాలో కూడా మోగులకు చిల్లు పడ్డట్టే వానలు దంచి కొడుతున్నాయి. అంబేద్కర్ కోనసీమల వైనతేయ, వశిష్ట, గౌతమి, వృద్ధ గౌతమి నదులకు వరద పోటెత్తింది. ఇటు కర్నూలు జిల్లా ఆదోని కాడ కూడా చెరువు అలుగులు వారుతుండే వరకు పక్క పొంటున్న కాలనీలన్నీ చెరువులు అయిపోయినాయి. ఇండ్లకు నీళ్ళొచ్చి పబ్లిక్ తిప్పలు పడుతున్నారు. ఇక పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం వెన్నంపల్లి పాండవలంక జలపాతం దుంకుతుండే వరకు జనాలంతా లైన్లు కడుతున్నారు ఆడికి. ఇగో ఈ తీర్ల రెండు రాష్ట్రాల వానలతోటి పబ్లిక్ పరిశానలు ఇట్లున్నాయి.
దోమ పెద్ద సోషలిస్టు. ఈయన ముఖ్యమంత్రి, మంత్ర, ఎమ్మెల్యేనా కూలీ పని చేసుకునేట ఆయన అని హోదాలు చూడదు, అందరిని అరుచుకుంటుందని అప్పట్లా కేసీఆర్ సార్ ఓ మాట చెప్పుండే. దోమ లెక్కనే సైబర్ దొంగలు కూడా పెద్ద సోషలిస్టులే ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అని ఏం చూస్తలేరు, సామాన్యులు అన్న తేడాలు కూడా చూస్తలేరు. అందరు అకౌంట్లు ఊడ్చుకపోతున్నారు గిట్లా.
నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్కు కులాసా లేకుండా చేసిరు కదా సైబర్ దొంగలు. ఒక్కటి కాదు రెండు కాదు, ఫోన్కు లింకు పంపి ఏకంగా 25 లక్షలు దోషిరు. నెల కింద ఆగస్టు 22 తారీఖు నాడు ఎమ్మెల్యే సార్ వాట్సాప్కు ఆర్టీఏ బకాయిలు ఇంకా కట్టలే సార్, జల్దీ కట్టురని వాట్సాప్లో ఒక లింకు పంపిరట. ఆయనతో సార్ పుసుక్కున్న నిజమే అనుకుని ఆ లింక్ ఓపెన్ చేసిండు. ఖతమిగా సిమ్ బ్లాక్ అయిపోయింది. భయపడ్డ సారు హైదరాబాద్లో ఉన్న ఆధార్ విజిలెన్స్ వాళ్ళకు ఫిర్యాదు అయిండు. ఈ లోపల సిమ్ కంపెనీ వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చిండట. కానీ ఫోన్ హ్యాక్ చేసిన దొంగలు ఊకుంటారా? సారు బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి 25 లక్షల రూపాయలను మొత్తం ముడుచుకపోయారట. ఇక 25 రోజుల తర్వాత సారు సిమ్ కార్డు మళ్ళా రీయాక్టివేట్ చేసుకున్నాడు. అప్పటికింకా అకౌంట్ల పైసలు ఊడిసిరన్న సంగతి సారుకు తెలియలేదట. సారు కంపెనీ వాళ్ళ సిబ్బంది వాళ్ళు వచ్చి సార్ సార్ మీ అకౌంట్ల పైసలన్నీ సైబర్ దొంగలు ఊడిసిరని చెవిలో చెప్పే వరకు కృష్ణారెడ్డి సారు కంగు తిన్నాడట. కృష్ణానది వరద నీళ్ళ లెక్క అకౌంట్లున్న పైసలన్నీ పోతే తెలియకపాయ అని చెప్పి సైబర్ పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయిండు సారు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని దొంగల జాడ పసిగడతాం ఎమ్మెల్యే గారు, మీరేం బుగులు పడకూరని చెప్పిరట. చూస్తురు కదా, ఫోన్కు వచ్చిన లింకులు ఓపెన్ చేస్తే ఎటువంటి కథలు అవుతున్నాయో. మనకు తెలిసిన వాటి లెక్కనే పంపుతారు, ఫోన్ హ్యాక్ చేస్తారు. కథమిగా ఎమ్మెల్యే పైసలకే దిక్కులేదు. ఇక మనసోటి సామాన్యుల ముచ్చట ఎట్లుంటుందో వేరే చెప్పే పని లేదనుకుంటా. పైలమిగా.
అసెంబ్లీ మీటింగ్లైనా జెడ్పీ మీటింగ్లైనా అధికార పార్టీల మీద అలిగి కోపంతో వాళ్ళు మాట్లాడేది మేము వినం అనుకుంటా ప్రతిపక్ష పోలు వాకౌట్ చేసి వెళ్ళిపోతారు. ఇక లేదంటే మీటింగులకు రాకుండా బాయ్కాట్ చేస్తున్నామని కూడా చెప్తుంటారు. సేమ్ ఐక్యరాజ్య సమితిలో కూడా గసోంటి సీనే అయిందో అలా.
ఐక్యరాజ్య సమితిలో మీటింగులో ఎవరు ఊహించని ముచ్చటైంది కదా. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు సారు మాట్లాడుతుంటే ఇజ్రాయెల్ అంటే ఇష్టం లేని చాలా దేశాల ప్రతినిధులు మీటింగులకు వెళ్ళి మొత్తం లేచిపోయారు. ఇట్లా ఆగ చూడురి, మీటింగ్ హాల్ అంతా మొత్తం ఖాళీ అయిపోయింది. ఆని ఖాళీ కుర్చీలే దర్శనమిస్తున్నాయి. ఆగో గట్లెట్లా పోతారు పోకురి ఆగురే, దయచేసి ఎవరి సీట్లల్లో వాళ్ళే కూర్చోరి, పెద్ద మనిషి చెప్పింది జర ఇనూరి అని చెప్పి మైకులు అనౌన్స్ చేస్తుంటే కూడా ఏహే ఎవడింటాడు పో అన్నట్టే వెళ్ళిపోయారు. కానీ ఇజ్రాయెల్కు సపోర్ట్ ఉన్న దేశాలన్నీ కూడా మీటింగులనే ఉండి నెతన్యాహు సార్ స్పీచులు ఇన్నాయి. అయితే ఈడ నెతన్యాహు సార్ మాట్లాడుతుంటే గాజాలున్న జనాలు వినాలని ఆడ పెద్ద పెద్ద మైకులు పెట్టించింది ఇజ్రాయెల్ సర్కారు. హమాసోళ్లను లేకుండా చేసేదాకా ఆగేదే లేదు, మాకు కీడు చేయాలని చూసిన వాళ్ళకు బుర్ర పాడయ్యేటట్టు చేయకుండా ఊకునేదే లేదని మళ్ళోసారి వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఇదే మీటింగ్లో ట్రంప్ సార్ను మళ్ళోసారి ఆకాశానికి కూడా ఎత్తిండు. కాకుంటే ఇజ్రాయిల్ పోయి మొన్న ఖతర్ దేశం మీద అటాక్ చేసే వరకు అటు ట్రంప్ సార్ కూడా బాగానే కోపం తెప్పించినట్టు అయిపోయింది. అన్నిటికీ ఎగిరపడితే ఎట్లనే నెతన్యాహు అంతటా ఉరుకులాట పనిచేయది, మనం చెప్పినట్టు ఇన్నటోళ్ళ మీద కూడా బాంబులు వేస్తానంటే పద్ధతి కాదని ఇక ట్రంప్ సారు నెతన్యాహు సార్కు సొట్లు పెట్టిండట. ఇక అది అట్లా పెడితే నెతన్యాహు సారు ఈ ఐక్యరాజ్య సమితి మీటింగుల పాలస్తీనాను దేశంగా మేము అసలే ఒప్పుకోమనే వరకు చాలా దేశాలు ఆయన స్పీచ్ను ఇట్లా బహిష్కరించినాయని అంటున్నారు.
రైతులకు ఎన్ని కష్టాలుంటాయి ఏం కథనోల్లా. ఎక్కువ వానొచ్చినా కష్టమే, వానలు పడకున్నా కష్టమే. మందు బస్తాలు, విత్తనాలు, పెట్టుబడులు, పంటలకు రోగాలు, కరెంటు, అడవి పందులు, ఏనుగులు, కోతులు, మిడతలని ఎన్ని తీర్ల గోసలుంటాయి ఏం కథ. అవిగాక మళ్ళా కూలీలు, కలుపు తీతలు, కోతలు అవి ఉంటాయి. సరే, ఇవన్నీ ఓర్చుకొని పంట పండిస్తే అది చేతికొచ్చినాక అంగట్లో కొంటపోతే మద్దతు ధర లేక నెత్తి మీద పిడుగులు పడుతుంటాయి. ఒక్కటా రెండా? ఇక వాటికి తోడు మళ్ళా ఈ ఏలూరు జిల్లా పండ్ల తోటల రైతులకు కొత్త తీర్ల కష్టాలు కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్నాయట.
ఈ నత్తలతోటి ఏలూరు జిల్లాల పండ్ల తోటల రైతులకు కొత్త కష్టాలు మోపైనాయి కదా. అగ చూడురి, ఏడ చూసిన నత్తల దండయాత్ర ఎట్లున్నదో. మొత్తం చెట్లను అతుక్కొని రసం పీల్చి మొక్కలను పీల్చి పిప్పి చేస్తున్నాయట. చేన్లల చెట్ల మీదనే కాదు, ఇండ్ల వాకిట్లల్లో కూడా వాటి కవాతే ఉన్నది పో. అటు తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో చాలా ఊర్లలో కూడా ఇదే కత్తున్నదట. నిమ్మ తోటలు, కోకో తోటలు, పామాయిలు, బొప్పాయి, జామ తోటల మొత్తం ఏడ చూసినా నత్తలే మెట్టబెట్టినాయట. ఎన్ని మందులు కొట్టినా ఉసిళ్ళ పుట్టలకెళ్ళి ఉసిళ్ళు వెళ్ళినట్టు మళ్ళా మళ్ళా వస్తూనే ఉన్నాయట. ఇక పంటలను ఇత్తుకు లేకుండా పొతం పెడుతుండే వరకు రైతులంతా నెత్తులు పట్టుకుంటున్నారు. అడవి పందులు, కోతులు, ఏనుగులు, పురుగులతోటి బాధలేలా వస్తుంటే ఇప్పుడు ఇవి కూడా పంటలను దక్కనిస్తలేవని బుగులు పడుతున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్ల జర చేన్లలో నత్తలు రాకుండా ఎట్లా చేయాలో రైతులకు ఆసరైతే మంచిగుండు అని అంటున్నారు.
పిల్లగాళ్ళు హోంవర్క్ చేయకుండా తెల్లారి బడికి పోవాలంటే గజ గజ వణుకుతారు, టీచర్ ఏడ పల్ల పల్ల కొడుతుందో అని. బడికి పోనని చెప్తే ఇటు పేరెంట్స్ కూడా కాలు చేతులు కట్టేసి స్కూల్ బస్సులో వాడేస్తారని మస్తు బుగులైతుంటారు. ఓ పిల్లగానికి గిదే పరిస్థితి ఎదురైంది. ఆ పిల్లగాడు ట్యూషన్ తప్పించుకునే తందుకు వేసిన ప్లాను పోలీసు వాళ్లకు నెత్తి నొప్పి తెచ్చిందట. అది పేరెంట్స్కు పెద్ద పరిశాన్ పెట్టిందట. అగో ఇంతకు ఆ పిల్లగాడు ఏం చేసిండంటారు?
నీ పిలగాని ముక్కుల తొక్కు ముత్యమంత లేడు గాని పేరెంట్స్ పేగులు పడిపెట్టేంత కథ చేసిండు. ముచ్చటేందంటే యూపీ గోరఖ్పూర్లో 4వ తరగతి చదువుతున్న ఒక పిల్లగాడు హోంవర్క్ చేయలేదని ట్యూషన్ కొడదామా అనుకున్నాడు. ఇక హోంవర్క్ చేయకుండా పోతే ట్యూషన్ టీచర్ కొడుతుంది, ఇంట్లో ట్యూషన్కు పోనంటే మమ్మీ కొడుతుంది, ఎట్లా తప్పించుకుందామా అని ప్లాన్ వేసి ఇంట్లోనే ఓ రూమ్లో దాక్కొని అట్లనే నిద్రపోయిండు పిల్లగాడు. ఇక పిల్లగాని పేరెంట్స్ ఏమో అయ్యో పిల్లగాడు ట్యూషన్ కని పోయి అటే పోయిండు, ఇంకా ఇంటికి రాకపోయాని గావరయ్యరు. ట్యూషన్ కాడికి పోతే మీ వాడు ఇవాళ రానే లేదని చెప్పి వాళ్ళు చెప్పిరట. ఇక వాళ్ళకి ఇంకింత బుగులు పుచ్చుకున్నది. ఏడన్నా పానీపూరి తిందామని ఆగిండా ఏంది అని చెప్పి గల్లీలు లెంకిర్రు, దోస్తులు ఇంటికి ఏమైనా పోయిండా అని చెప్పి వాళ్ళ ఇళ్ళ కూడా లెంకిరట. కానీ ఏడ జాడ దొరకలేదు. మా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేసిరు కావచ్చు అనుకొని సీదా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయ్యారు. ఇక పోలీసు వాళ్ళు కేసును సీరియస్గా తీసుకొని స్నిఫర్ డాగ్ తోటి ఇంటికి వచ్చిర్రు. పిల్లగాంది ఏదన్నా అంగో గింగో ఉంటే ఇయ్యమని చెప్పి ఆయన కుక్కకు వాసన చూపించారు. అంతే ఇక ఒక్కటే నిమిషంలో కుక్క మెట్ల మీద కురికింది. ఆడున్న రూమ్ ముంగట బౌ బౌ అని మొత్తుకున్నది. పిల్లగాని పేరెంట్స్ పోలీసు వాళ్ళకు ఒక్కటే టెన్షన్ అయింది. పోలీసు వాళ్ళు పోయి ఆ రూమ్ గొల్లెం తీస్తే అడిదిక్కు నుంచి గొల్లెం పెట్టున్నది. సుత్తి అందుకొని దబా దబా తలుపు బలగొట్టిరట. తలుపు తెరిచి చూస్తే అందరు షాకు. పిల్లగాడు మంచిగా కాలు మలుసుకొని బజ్జున్నాడు. తల్లి జప్పన పోయి పోరాన్ని ఎత్తుకొని ముద్దాడింది. పోలీసు వాళ్ళు నవ్వుకున్నారు. గీడెందుకు అన్నవురా నాని అని అడిగితే, ట్యూషన్కు పోకుంటే నువ్వు కొడతావని ఈడొచ్చి దాక్కున్నా మమ్మీ, అట్లనే నిద్ర పట్టింది పండుకున్నా అని చెప్పే వరకు ఓరి నీ కడుపులు అంబలి పోయ్యా, ఎంత టెన్షన్ పెట్టించినవురా అయ్యా, ఇంకోసారి ఇట్లా చేయొద్దు బిడ్డ అని చెప్పి దగ్గరికి తీసుకున్నారట. ఇక ఇంకో దిక్కు పిలగాని షర్టు వాసన చూడంగానే నిమిషంలోనే పిలగాని జాడ దొరకబట్టిన టోనీ అనే స్నీఫర్ డాగును పోలీసు వాళ్ళు ఆడున్నోళ్ళు మస్తు మెచ్చుకున్నారు. చూడు ఈ పిల్లగాళ్ళతోటి పరిశాన్లు ఇగో గిట్లుంటాయి. అందుకే ఏదన్నా ఉంటే సీదా మాకే చెప్పాలి నాన్న అనాలే గాని కొడతాం తిడతాం అనే భయంలో పెడితే ఇగో పిల్లగాళ్ళు గిట్లనే చేస్తారు కదా.
లంచాలు పెట్టి పైరవీలు పతారాలు చూపెట్టి అడ్డదారుల సర్కారు కొలువులు సంపాదించేటోళ్ళు చాలా మందే ఉంటారు. అసొంటోళ్ళు పోలీస్ కొలువులో వట్టిగా సంతకాలు పెట్టి అధికారుల కొలువులో సంపాదిస్తే పెద్దగా ఫరకు పడకపోవచ్చు. కానీ సర్జరీలు చేసే డాక్టర్లు, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టే ఇంజనీర్లు, చదువు చెప్పే పంతుల్లో అయితేనే పెద్ద పరిశాన్ ఉంటుంది. ఇగో గీ లెక్కల పంతులమ్మ కూడా గసోంటి కేటగిరీలో కొలువు సంపాదించినట్టే అనిపిస్తుంది గీ వార్త చూసినాక.
మన తాన పొట్టగోస్తే అక్షరం ముక్కరాని పోరగాళ్ళుంటారు, అఆల మొద్దు పోరగాళ్ళుంటారు. అదే బీహార్లోనైతే చదువు నేర్పే సార్లు టీచర్లే ఉంటారు గిట్లా. ఇక చూడు బీహార్ సర్కారు బళ్ళ లెక్కల పంతులమ్మనట భాగాహారం ఎట్లా చేయాలనో పిల్లగాళ్ళకి నేర్పిస్తుంటే నీయసుంటి నా అసుంటి ఒక ఆయన పోయి ఎట్లా నేర్పిస్తుందో చూస్తే మేడం గారి లోపలున్న గణిత శాస్త్ర కళా నైపుణ్య చతురత బయటపడ్డది గిట్లా. చూస్తున్నారా, 4 అంకెల సంఖ్యను 3తోటి ఎట్లా భాగించాలో తెలిసిపాడైతలేదు 4వ తరగతి పిల్లగాళ్లకు చదువు నేర్పే ఈ లెక్కల టీచర్ అమ్మకు. మరి ఈమెకే లెక్కలు రాకపోతే పిల్లగాళ్ళకి ఏం నేర్పిస్తున్నట్టు, వాళ్ళు బడికొచ్చి ఏం నేర్చుకుంటున్నారు అన్నట్టు. మొన్నటికి మొన్నగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఓ సారుకు ఇంగ్లీష్లో 11 స్పెల్లింగ్ ఎట్లా రాయాలో తెలియదన్న ముచ్చట బయటపడ్డది. ఇక ఇప్పుడు ఈ మేడం ముచ్చట. ఇట్లా ఇంకా ఎంతమంది మేధావులైన టీచర్లు సార్లున్నారో ఆ బీహార్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకే. వేలకు వేలు జీతాలు దొబ్బుక తింటున్న గిసుంటోళ్ళు పిల్లగాళ్ళకు ఏం చదువు నేర్పిస్తారు? అసలు వీళ్ళకు టీచర్ కొలువు ఇచ్చేటోళ్ళు ఎవరో గాని వాళ్ళ పిల్లగాళ్ళకి ఇసుంటోళ్ళతోనే పాఠాలు నేర్పియమంటే బాగుండు అని సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా కామెంట్లు పెడుతున్నారు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.